ఓకే.
కాదు, అమ్మాయి.
నువ్వు మాత్రం ఎవరిని బ్రో అనుకో. బ్రో అంటే చెప్పాను కదా బ్రో, బ్రో రావా ఒకసారి. సో అమ్మాయిలు పిలిస్తే ఏంటి? అబ్బాయి వయ్యారి ఫస్ట్ లేటెస్ట్ కాబట్టి లాస్ట్.
ఒకరు తెలుసా, మన ఇద్దరం
కలజోడే శ్రీహరి గుర్తుపట్టలేకపోతున్నా నేను. పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాతి షాపింగ్ మాల్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you once again.
ఆయనేంటి అన్ని ఫ్లవర్స్ తీసుకెళ్తున్నాడు? ఎంతమంది?
Welcome back Sreeleela గారు వన్స్ అగైన్. శ్రీలీల గారి కారు కొంచెం ఫ్రంట్కి తీసుకురండి. శ్రీలీల గారు, ఇప్పుడు మీరు మాకు 100% చెప్పాలి, స్వాతి షాపింగ్ మాల్ ఎలా అనిపించింది? చిన్నప్పటి నుంచి జనరల్ గా వింటూ ఉంటాం, అగ్గిపెట్లో
పట్టు చీర వాష్ చేస్తారా?
దెబ్బలు పడితే అనలేదు, మీరు ఆ మాట కోసం చూసారు.
అగ్గిపెట్టె పట్టు చీర.
మేడం ఒకసారి.
ఇప్పుడే 5 నిమిషాలు.
Madam madam
madam right side.
నాతో ఆడుకుంటున్నారు. దొరికారని నాతో ఆడుకుంటున్నారు.
కాదు కాదు, మీరు అలాగే
Thank you, thank you so much. అలాగే ఇవాళ నేను కట్టిన చీర మీకు నచ్చింది, స్వాతి షాపింగ్ మాల్ నుంచి.
Thank you. Super
ఇంకా
sir.
Sir ఇంకేమైనా ఉంటే పెట్టండి సార్.
అందరూ క్షేమంగా వెళ్ళి లాభం రండి.
Thank you. అయిపోయిందా బాబు?
మేడం.
Done, done, guys.
Nice close up.
Sorry sorry.
దిగల్ దిగల్. Wow.
అర్థం కావట్లేదు, మీరు బ్రాండ్ ఓనర్స్, ఇక్కడ బ్రాండ్ ఓనర్స్.
మేమే అనుకోండి మేడం. Ma'am look.
మన జగదాంబ సెంటర్లో స్వాతి షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే 70 సంవత్సరాల అనుబంధం కలిగి ఏడో షాప్ ఇక్కడ ఓపెన్ చేయడం, అలాగే చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీస్ విశాఖపట్నంలో దొరకనటువంటి అగ్గిపెట్టెలో శారీ, అలాగే సెంటెడ్ శారీస్ డిఫరెంట్ టైప్. వీళ్ళకి సొంత మగ్గాలు ఉన్నాయి, సొంత బ్రాండ్ తోటి వీళ్ళు ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. ఇది ఏడో షాపు. దీనికి రమణ బాబు గారు ఓనర్గా ఉంటున్నారు. ఈయన ఫోర్ ఫాదర్స్ నుంచి కూడా ఇదే వ్యాపారంలో ఉన్నారు. ఇక్కడే ఉంటూ కస్టమర్కి ఏది కావాలో, ఏ టైప్ శారీస్ కావాలో చూసి అది తెప్పించి విశాఖపట్నంలో అందరికి అందుబాటులో ఉండే ధరల్లో క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్, క్వాలిటీ ఉన్న శారీస్ వీళ్ళ ప్రత్యేకత. చీరాల నుంచి స్టార్ట్ చేసిన జర్నీ ఇప్పుడు ఏడో షాప్ ఇక్కడ ఓపెన్ చేసి ఇలాగా అన్ని నగరాల్లోనూ వీళ్ళ బ్రాండ్ అభివృద్ధి చెందాలని, అలాగే డిఫరెంట్ శారీస్ ఏదైతే ఉందో పట్టు, మగ్గం ఇటువంటి శారీస్లో వీళ్ళు స్పెషలిస్ట్. అటువంటి శారీస్ పెట్టి విశాఖ ప్రజలకి మంచి శారీస్ అందిస్తున్నారని వీళ్ళందరికీ, రమణబాబు గారికి, వీళ్ళ పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చేసిన ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా జరగటానికి జిల్లా అధ్యక్షులు మన పరశురామరాజు గారు ఇచ్చేసి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగటానికి వారి సహకారం తెలియజేశారు. వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా స్వాతి షాపింగ్ మాల్ గురించి 70 సంవత్సరాల క్రితం మా నాన్నగారు ఊరా జనార్దన్ రావు గారు చీరాలలో ఒక చిన్న సంస్థగా ప్రారంభించబడి అంచెలంచెలుగా ఎదుగుతూ మా సొంత మగ్గాలతో వినిపించింది. మేము నేయించిన చీరలు కొంచెం వినూత్నంగా ఇంతవరకు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా పాత రోజుల్లో మనం ఏముంటాము, 6 గజాల పట్టు చీర అగ్గిపెట్టెలో ఉన్నది తయారు చేసిన ఘనత మన ఇండియాకి ఉంది. అది నేత చీరల్లో మన ఇండియాకు ఉన్న ప్రత్యేకత. ప్రపంచం మొత్తం కూడా దాన్ని చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఈ మధ్య కాలంలో నాకు తెలిసిన 40-50 సంవత్సరాల్లో ఎవరు కూడా ఇది అగ్గిపెట్టెలో 6 గజాల పట్టు చీరని తయారు చేసి వాటిని ప్రదర్శనకి ఉంచడం కానీ ఎవరూ జరగలేదు. దాన్ని మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాము. అలాగే ఇంకొక ఇన్నోవేషన్ పట్టులో ఏంటంటే పరిమళించే పట్టు చీర, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన సెంటెడ్ పర్ఫ్యూమ్ పట్టు చీరను తయారు చేయడం జరిగింది. ఇది కూడా కస్టమర్ల నుంచి చాలా వినూత్నమైన ఎంక్వైరీస్ వస్తున్నాయి. మూడో శారీ ఊసరవెల్లి పట్టు చీర. ఇది రంగులు మారుస్తూ ఉంటుంది. సమయానికి వాళ్ళ అవైలబిలిటీ రాలేదు. ఇప్పటి వరకు మీరు అందించిన సహకారానికి ధన్యవాదాలు. Low fancy saris, high fancy saris, handloom saris మరియు యువతకు కావాల్సిన men's readymades, ladies readymades, kids wear అన్ని రకాలు కూడా అతి తక్కువ ధరలో నాణ్యమైన వస్తువులు అందుబాటులో ఉంటాయి.
దిమ్మ
ప్రతిరోజు కొత్త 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 డిజైన్లతో. అన్నిటికంటే మా ప్రత్యేకత ఏంటంటే ఈజీ సెలక్షన్, ఫాస్ట్ సెలక్షన్.
అవినాభావ సంబంధం ఉంది.
మీరు ఈజీగా సెలక్షన్ చేసుకోవటానికి కంఫర్టబుల్ రేటు, డిజైన్ ఎప్పుడైతే నూతనంగా ఉంటుందో, కొత్తగా ఉంటుందో సెలక్షన్ ఈజీగా ఉంటుంది. మీ సమయం వృధా కాదు. అది మా ప్రత్యేకత. Thank you very much.
చాలా చాలా ఆనందంగా ఉంది. And especially for very very special occasion, star of Vizag మన స్వాతి షాపింగ్ మాల్ ఓపెనింగ్కి చాలా బాగా ప్రమోట్ చేశారు. చాలా బాగా, I think it's beautiful. And ఇప్పుడే కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కూడా చూశాను. ఫస్ట్గా I think launch చేసింది ఇవాళ ఒక అగ్గిపెట్ట పట్టు చీర. ఇది నా జీవితంలో ఎప్పుడు వినలేదు, ఒక అగ్గిపెట్టలో పట్టేసినప్పుడు పూర్తిగా ఒక ఫుల్ పట్టు చీర. సో నాకు బాగా నచ్చిన చీర అది. అండ్ అలాగే సుగంధ పరిమళ పట్టు చీర. సో మనలాంటి కొత్త కొత్త ట్రెండ్స్, అలాగే కొత్త కొత్త patterns, designs and so many variations. నాకు చాలా నచ్చింది కలెక్షన్స్. మీరందరూ కూడా పెళ్లి సీజన్ లేకపోతే పండగల సీజన్ లేకపోతే గిఫ్టింగ్ పర్పస్ అయినా, I think this is your one stop solution. అందరూ అండ్ ప్లస్ ఇది స్వాతి షాపింగ్ మాల్ seventh franchise. So Ramana గారికి branch and wishing all the very best. Obviously lady force ఉన్నారు కాబట్టి చీరలు అనేటప్పటికి మనం అందరూ, I think women love saris. So చాలా చాలా అందంగా ఉంది. And thank you for calling me. అలాగే బాగా జరగాలని, బ్యూటిఫుల్ ప్లేస్, మీరు అందరు రావాలి, అందరు షాపింగ్ చేయాలి అని నేను కోరుకుంటున్నా. Thank you, thank you so much.
మామ్ సర్ప్రైజ్ ఇచ్చారు, ఊసరవల్లి పట్టు చీర అంట. సో కలర్ చేంజ్ అయ్యే పట్టు చీర. సో ఈ ఇంట్రెస్టింగ్, నేను ఇప్పటి వరకు ఇన్ని ప్లేసెస్ వెళ్ళాను కానీ I don't think ఒక అగ్గిపెట్టెలో పట్టే పట్టు చీర, సుగంధం స్మెల్ అంటే పర్ఫ్యూమ్ అవసరం లేదేమో, అలాంటి పట్టు చీర, ఊసరవల్లి పట్టు చీర కలర్ మారింది. సో I think మీరు అందరు రావాల్సిందే. It is very very nice. చాలా కొత్తగా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. Thank you, thank you so much.